హలో అండి, ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ముందుగా మనం ఏం చేయాలంటే చామదుంపల్ని శుభ్రం నీట్గా కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. మనం కుక్కర్లో ఉడకబెట్టుకునే పళ్ళం అయితే ఐదు విజిల్స్ వేయితే కరెక్ట్గా సరిపోతాయి మనకి. కానీ ముందుగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దానికి బోల్డ్ డస్ట్ అనేది ఉంటుంది, మట్టి మట్టిగా ఉంటుంది, భూమిలో ఉంటాయి కదండి. శుభ్రంగా నీట్గా కడుక్కుని మనం కుక్కర్ విజిల్ వేయించుకోవాలి. ఐదు విజిల్స్ అయితే పక్క ఉడికిపోతాయి. చూసారా దానికి ఎలా మెత్తగా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, గట్టిగా అది వచ్చేసింది. తర్వాత ఏం చేయాలంటే ఆయిల్ అయితే ఈ కూరకి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఎప్పుడు ఆవాలు మెంతులు పులుసులు వేసుకునేటప్పటికి టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అయినివ్వాలి ఫ్రై అవనివ్వాలి. తర్వాత లైట్గా పసుపు, లైట్గా ఉప్పు వేసి మనకి తగినంత ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసి బాగా వేగనివ్వాలి. ఎప్పుడైతే ఉల్లిపాయ ముక్కల్లో పసుపు ఉప్పు వేస్తామో ఉల్లిపాయలో వాటర్ అంతా త్వరగా అబ్జర్వ్ అయిపోతుందండి. మనకు ఉల్లిపాయ ముక్కలన్నీ ఫాస్ట్గా వేగిపోతాయి. తర్వాత మొత్తం నీట్గా ఇలాగ శుభ్రంగా చామదుంపల్ని తీసేసుకోవాలి. తర్వాత పెద్ద పెద్ద దుంపలు ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా మనకు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. దాంట్లో మనం తగినంత కారం వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ కారం వేసాను. కారం వేసి ఒక్క టూ మినిట్స్ ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం ఈ కట్ చేసిన చామదుంపల్ని అందులో వేసేసుకోవాలి. అందులో వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. మనకి చామదుంపలకి మసాలా అనేది పడుతుందండి, అందుకని ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. అప్పుడు తర్వాత ఒక నిమ్మకాయ సైజులో చింతపండు పులుపు తీసుకుని అది వేసుకోవాలి. తర్వాత ముక్క మునిగేలా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ముక్కకి మనం మసాలా అంతా పడుతుందండి. ఇప్పుడు కొంచెం ఇలాగ మరుగుతూ టైంలో బెల్లం వేసుకోవాలి. పులుసు అన్నాక బెల్లం కంపల్సరీ వేసుకోవాలండి. బెల్లం కాకపోతే పంచదార వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ ఏమో నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి ధనియాల పొడి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పులుసు అనేది మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుందండి. నేను టమాటాలు కూడా వేయలేదు, కానీ ఇది పులుసు అనేది చాలా చిక్కగా వస్తుంది మనకి. ఒక నువ్వుల పొడి ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ చామదుంపల పులుసు రెడీ. చూసారు ఎంత చిక్కగా ఎంత బాగుం ఎంత నీట్గా ఉందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చామదుంపల పులుసు. మీరు అన్నంలో కానీ చపాతీల్లో కానీ దేంట్లో కన్నా తీసుకోవచ్చు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.